మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు ఆదేశాల మేరకు శ్రీ సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే పెనుగొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీకే పార్థసారథి ఆధ్వర్యంలో పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం చెక్పోస్ట్ రైస్ మిల్ వద్ద జై హో బీసీ సభను ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ సమావేశంలో పార్థసారథి మాట్లాడుతూ బిసిలకు తెలుగుదేశం పార్టీ ఒక విశ్వవిద్యాలయం లాంటిది. బీసీలను ఎమ్మెల్యేలుగాను ఎంపీలుగాను తయారు చేసిన ఫ్యాక్టరీగా టీడీపీ ఉందని అన్నారు. ఉన్నత స్థాయిలో ఉండే ప్రతి 100 మందిలో 50 మంది బీసీలే ఉన్నారని తెలిపారు. పన్నుల రూపంలో జగన్ బలహీన వర్గాల రక్తం తాగుతున్నారని, జగన్ కంపెనీలే లబ్ధి పొందాయని ఆరోపించారు. బుద్ధి జ్ఞానం లేకుండా విద్యుత్ ఛార్జీలు పెంచారని, ఇక జగన్ పనైపోయిందని, మరలా గెలిచే అవకాశం లేదని స్పష్టం చేశారు. జనాభాలో 50% ఉన్న బీసీలకు రాజకీయ ప్రాధాన్యత, ఆర్థిక వెసులుబాటు కల్పించి న్యాయం చేసిన వ్యక్తి ఎన్టీఆర్, చంద్రబాబు మాత్రమేనని తెలిపారు. స్థానిక సంస్థల్లో 20% రిజర్వేషన్లు ఎన్టీఆర్ ప్రవేశపెడితే చంద్రబాబు 34%కి పెంచారని, వైసీపీ ప్రభుత్వం 24%కి తగ్గించి అన్యాయం చేసిందని మండిపడ్డారు. బీసీలు టీడీపీ వెంట ఉన్నారనే అక్కసుతో వారిపై జగన్ దండయాత్ర చేస్తున్నారని, బీసీలకు రక్షణ చట్టం తెచ్చి వారికి అండగా నిలుస్తున్న ఘనత చంద్రబాబు నాయుడికి, తెలుగుదేశం పార్టీకే దక్కుతుందన్నారు. ఈరోజు జగన్ రెడ్డి బీసీ పదవులను వాడుకుని తాడేపల్లి ప్యాలెస్ను వేదికగా చేసుకుని బీసీలపైనే దాడులకు పాల్పడుతూ చిత్రహింసలకు గురి చేస్తున్నారని అన్నారు. మనమందరం సమిష్టిగా కృషి చేసి వైసీపీ ప్రభుత్వాన్ని భూస్థాపితం చేసేందుకు సిద్ధంగా ఉండాలంటూ పిలుపునిచ్చారు. రాష్ట్రంలో దౌర్జన్యాలు, అక్రమాలు, అవినీతి ఎక్కువైపోతున్న తరుణంలో ప్రతి ఒక్కరూ ఎక్కడ చూసినా వైసీపీ పార్టీపై విమర్శలు గుప్పిస్తున్నారన్నారు. రాష్ట్ర ప్రజలందరూ చంద్రబాబు నాయుడు పాలన కోరుకుంటున్నారని, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా టీడీపీ విజయం సాధించడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మడకశిర నియోజకవర్గ ఇన్ఛార్జ్ గుండుమల తిప్పేస్వామి, జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి అంబికా లక్ష్మీనారాయణ, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు కుంటిమద్ది రంగయ్య, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కురుబ, వక్కలిగా, కుమ్మర సాధికారక కన్వీనర్లు గంగలకుంట రమణ, పాండురంగప్ప, పోతులయ్య, జనసేన పెనుకొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కుమార్, శ్రీనివాసమూర్తి, గోవిందప్ప, కన్వీనర్లు నరహరి, సిద్దయ్య, లక్ష్మీరెడ్డి, చిన్నప్పయ్య, రొద్దం నరసింహులు, సర్పంచులు బీదనపల్లి మంజు, నాగరాజు, మహాలక్ష్మి, జనార్దన్, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కోట ఏర్పాటు చేసుకున్న అగ్రవర్ణాల కోటని అని చెప్పేసి తెలియజేస్తున్నా. అదేవిధంగా మనకు తెలుగుదేశం ప్రభుత్వంలో ఆదరణ అనే పథకం పెట్టి మనకి చంద్రబాబు నాయుడు గారు ప్రతి కులానికి కూడా పనిముట్లయితేమి, విదేశీ విద్య చదువుకోవడానికి మన బడుగు బలహీన వర్గాలందరూ కూడా చదువుకొని విదేశీల్లో కూడా బాగా ఉన్నత స్థానానికి స్థిరపడాలని చెప్పేసి ఆ రోజు ప్రతి ఒక్కరికి ఉన్నత చదువు చదువుకోవడానికి ఇతర దేశాలకు పోవడానికి ఎన్నో సౌకర్యాలు కల్పించారు. ఈ రోజు తీసుకుంటే వైఎస్ఆర్ ప్రభుత్వము మేము బీసీలను గుర్తిస్తున్నాం, బీసీలను గుర్తిస్తున్నాం అంటారు. ఏందయ్యా మీరు బీసీలను గుర్తిస్తున్నది? మీరు సగం బీసీలు గుర్తిస్తారా?
కళ్యాణదుర్గంలో చూస్తే ఈ ఎవరు ఉషా చరణ్ నిర్వాహకాన్ని తీసుకున్నట్టయితే అక్కడ దొరస్వామి కురుబ వ్యక్తి ఆయన బాగా కేసులు పెట్టి అక్కడ కొట్టించడం జరిగింది. రేవణ బోయ కులస్తుడు 20 లక్షల రూపాయలు తీసుకుని ఆయన జైలుకు పంపించింది. అడిగితే ప్రశ్నిస్తే శ్రీకాంత్ రెడ్డి ఈయనకి 50 లక్షల రూపాయలు తీసుకుని ఎగ్గొడితే ప్రెస్ మీట్ కూడా ఇచ్చాడు. అతను ఎగ్గొడితే ఆయన మన కేసులు బనాయించి జైలుకు పంపించింది. అదేవిధంగా వెంకటేష్ మున్సిపల్ చైర్మన్ పోటీ చేస్తే 5 కోట్లు తీసుకొని ఆయన కూడా ప్రెస్ మీట్ ఇచ్చారు. అదేవిధంగా 200 కోట్లు విలువ చేసి చెరువును కూడా దోచేసుకోవడం జరిగింది కళ్యాణ దుర్గంలో. ఇది వాస్తవాలు చెప్తున్నా, నేనేమి అవాస్తవాలు చెప్పడంలా. అదేవిధంగా ఒక ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్ కి దాదాపుగా 5-5 లక్షల రూపాయలు తీసుకో. అదేవిధంగా అంగన్వాడీ పోస్టులకి 2 నుండి 4 లక్షలు. ఇట్లా ఇసుక కర్ణాటకకి అంటే మన నియోజకవర్గంలో కూడా జరిగింది. శంకరనారాయణ తమ్ముళ్ళు అదేవిధంగా అంగన్వాడీ వాళ్ళతో కూడా డబ్బులు తీసుకున్నారా లేదా? తీసుకున్నారా? తీసుకున్నారా లేదా? తీసుకున్నారు. ఇవన్నీ కొల్లగొట్టడం జరిగింది. అదే చెప్తా ఇప్పుడు నేను ఎప్పుడైనా అంగన్వాడీ పోస్టులు దాదాపుగా 400 పోస్టులు ఇచ్చా. ఎక్కడైనా లేదా అక్కడ కరప్షన్ జరిగిందా? ఎవరైనా ఇచ్చారా? ఇచ్చింది ఎక్కడ చెప్పండి, ఆయన బాగా చేస్తున్నారు. ఇచ్చింది ఎక్కడ చెప్పండి పర్వాలా. కాకపోతే ఏదైనా పని చేస్తే ఎక్కడైనా లంచం తీసుకున్నానా? ఎవరైనా చెప్పొచ్చు, నీకు ఖచ్చితంగా చెప్పండి, దానికి ఏం భయపడలేదు. నేను తప్పు చేయలేదు కాబట్టి ఒక నిప్పులా మాట్లాడుతానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందుకోసమే ప్రతి ఒక్కరూ సమయం లేదు మిత్రమా, ధనమా శరణమా, మీ చేతిలో మీ భవిష్యత్తు, మీ చేతిలో నుండి మీ భవిష్యత్తు, మన నియోజకవర్గ భవిష్యత్తు. మన నియోజకవర్గంలో అభివృద్ధి బ్రహ్మాండంగా చేశాం. 2014 నుండి అన్ని ప్రాంతాలకు రోడ్లు ఇచ్చాం, స్కూల్స్ ఇచ్చాం, కాలేజ్ తీసుకుని వచ్చిన ఘనత మంది. 2 హై స్కూల్స్ ఉంటే 9 హై స్కూల్ చేసినటువంటి ఘనత మంది. బీసీ రెసిడెన్షియల్ స్కూల్ తెచ్చినటువంటి మన ఘనత మనదే. 500 కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేసినటువంటి ఘనత మనదే. చెరువులకు నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత మనదే. అదేవిధంగా కియా పరిశ్రమ తెచ్చినటువంటి ఘనత మనదే. కాబట్టి అన్ని మనమే చేసాం. ఎందుకు ఓడిపోయినా మనకు తెలియదు, అది let it be, దాన్ని వదిలేసేయండి. కానీ భవిష్యత్తులో నేను కూడా 37 సంవత్సరాలు మీ అందరికి కూడా ఆసక్తి మేరకు నా కష్టంతో పని చేశాను. మీరు కూడా నన్ను ఆశీర్వదించారు, అన్ని రకాల ఆదుకోవడం జరిగింది. భవిష్యత్ ఎన్నికలు 24లో కూడా తప్పనిసరిగా నన్ను ఆశీర్వదించండి. తప్పకుండా నేను ఏ తప్పు పని చేయను. నేను కూడా శాసనసభకి పోటీ చేసేది ఆఖరిసారి. భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీకి వెంట ఉంటాను. అదే విధంగా పార్టీ ఏం చెప్తే అది నడుచుకుంటాను. కాబట్టి మీరు కూడా తప్పనిసరిగా ఒక సైనికుల, నేను కెప్టెన్ గా ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా మీ వెంట నిలబడతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఉషాచరణ్ చెప్పింది ఏమని? నన్ను దాటుకొని పోవాలి మా కార్యకర్తల మీద దాడి జరిగితే. మేము మీ కార్యకర్తల మీద దాడి జరగలేదు, దాడి చేయలేదు. నీకు సిగ్గు లేకుండా నువ్వు మంత్రిగా వచ్చావు. మేము దాడి చేసే పరిస్థితి ఉందా? మీరు దొంగ కేసులు బనాయిస్తారు. ఇక 2 నెలలు మాత్రమే మరి సాగుతాయి. 2 నెలల తర్వాత అదే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు విజృంభిస్తారు. ఆ విధంగానే భూమిక మీద తప్పనిసరిగా జరుగుతాయని సందర్భంగా తెలియజేస్తాను. ఈరోజు చాలా మంది వచ్చారు ఇక్కడికి. మీ అందరికీ పాదాభివందనం. నాకు వెన్నంటి నడవండి. ఖచ్చితంగా మీ కష్ట నష్టాల్లో నేను మీకు అండగా ఉంటా. భవిష్యత్తులో ఒకటే, నేను కియా పరిశ్రమ వచ్చింది, అలాంటి పరిశ్రమలు తీసుకొద్దాం, ఇంటింటికి ఒక ఉద్యోగం ఇద్దాం. అదేవిధంగా లేపాక్షి నాలెడ్జ్ హబ్ సిటీ దాదాపుగా 8,844 ఎకరాల స్థలం ఉంది. తప్పనిసరిగా మన చంద్రబాబు నాయుడు గారు కూడా సుముఖంగా ఉన్నారు. మన యువ నాయకుడు చెప్పాడు మొన్న, అన్నా తప్పకుండా కియా లాంటి పరిశ్రమలు, ఎలక్ట్రానిక్ పరిశ్రమలు 144, 140 వరకు కూడా ఎర్రగొండ ప్రాంతానికి, హిందూపురం ప్రాంతానికి వస్తాయి. తప్పనిసరిగా మన పిల్లలకి అందరూ కూడా ఉద్యోగాలు ఇద్దామని మాట నిలబెట్టుకుంటాం, మాట మార్చే ప్రసక్తి లేదు. కాబట్టి ఒక పెద్ద ఆనకొండ వచ్చింది. మనకి 34 కిలోమీటర్ల పెన్నా నది పరివాహక ప్రాంతం ఉంది. అక్కడంతా కూడా కొల్లగొట్టడం జరిగింది. ఇక్కడ కూడా దోసుకోపోయేదానికి వచ్చింది తప్ప ఇంకొకటి కాదు. అక్కడ కూడా విపరీతంగా దోచేసింది. ఏదో 5,000 ఇస్తారంటే ఓట్లకి 5,000 తీసుకోండి వద్దని ఎలాంటి మన సొమ్మే, ప్రజల సొమ్ము కొల్లగొట్టారు. రక్తం ఏది పీల్చి పిప్పు చేసినటువంటి వ్యక్తి మన ప్రాంతానికి వచ్చారు. అక్కడ కోకొల్లలుగా చరిత్ర ఉంది. అది పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 ఇప్పుడు కాదు. నామినేషన్స్ అయిపోయిన తర్వాత బాహుబలి 1, బాహుబలి 2 ఏ విధంగా వచ్చాయో ఆ విధంగా పుంకారు పుంకారుగా ఆ చరిత్ర అది మీకు అందరు కూడా తెలియజేస్తానని తప్పనిసరిగా వచ్చే ఎన్నికలో ఈ మన పార్లమెంట్ అభ్యర్థి కానీ మన అదేవిధంగా శాసనసభ అభ్యర్థి అయితేనేమి అన్ని ప్రాంతాలు మన రెండు ఉమ్మడి జిల్లాల్లో కూడా 14 14 సీట్లు గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారు గెలిపిద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
ట్రాక్టర్లు ఇచ్చినారా రైతు రథం కింద? ఏమీ లేదమ్మా. దోచుడు దాచుడు, దోచుడు దాచుడు. ఏమే దోచుడు? అరే చెప్పండి అమ్మా. దోచుడు దోచుడు దోచుడు.
ఇది జరుగుతూ ఉంది ఈ సమయం. నాకు సమయం ఆసన్నమైంది. దయచేసి మీరంతా బాగా విజృంభించండి. ఇప్పటికే బాగా కాలాతీతమైతుంటారు కాబట్టి భవిష్యత్తులో మీరంతా కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించాల్సిన అవసరం చాలా ఉంది. ఇది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడానికి కానే కాదు, ఆయనకే ముఖ్యమంత్రి కాకపోయినా దర్జాగా బ్రహ్మాండంగా ఉంటాడు. మన అభివృద్ధి కోసం, మన పిల్లవాళ్ళ చదువుల కోసం, మన కుటుంబ అభివృద్ధి కోసం, మన సంక్షేమ పథకాల్ని మనకు అందించడానికి కోసం, బడుగు బలహీన వర్గాలు, హరిజనులు, గిరిజనులు, మైనార్టీలు అభివృద్ధి చెందడం కోసం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి. ఇంతకుముందు ఒక ఆయన లేదు సార్, సంక్రాంతి రేపు మాకు సంక్రాంతి కానుకలే లేదని. సంక్రాంతి కాను ఇటు చెప్పుకోపోతే రాత్రి వరకు చెప్పాలమ్మా పథకాలు రద్దు చేయండి అని. రాత్రి వరకు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు అన్ని పథకాలు రద్దు చేశారు, ఒక్క పథకం కూడా లేదు. ఆయన చేసింది ఏమంటే 56 కులాలకి కార్పొరేషన్లు ఇచ్చి వాళ్ళకి ఒక 5,000 10,000 నెలలు అట్లా ఇచ్చి అట్లా బిస్కెట్లు వేసినట్లు వేసి నేను చైర్మన్ డైరెక్టర్ పోవాయి అన్నాడు. వాళ్ళు ఏమైనా 10 రూపాయలు సాయం చేసినారు కార్పొరేషన్ చైర్మన్లు కానీ డైరెక్టర్లు కానీ? ఒక్క రూపాయి సాయం చేసినారా? ఏంటిగా కార్పొరేషన్ అధికారం ఏంటిగా? అధికారం కావాలనేది ప్రజలకు మంచి చేయడానికి, అధికారం కావాలనేది ప్రజల కళ్ళలో ఆనందం చూడడానికి, ప్రజల యొక్క శ్రేయస్సు కోసం అధికారం కావాలి. కానీ ఏదో అంగుతో ఆర్భాటంతో దౌల దర్బారు కాదు అధికారం కావాల్సింది. అది కేవలం ఆర్భాటం కోసం, అంగు కోసమే రోజు అందరికీ అధికారులు ఇచ్చారని చెప్పినారు. ఆ విధంగా 56 కార్పొరేషన్ 56 చైర్మన్ చేస్తే ఒక్క చైర్మన్ కైనా విజయవాడలో ఆఫీస్ లేదు, పై ఫ్యాన్ లేదు, కూర్చోవడానికి కుర్చీ టేబుల్ లేదు, ఒక్కరికైనా. ఏం చేసినారు? అదే మాటలు మాత్రం కోటలు దాటుతుంది, చేతులు మాత్రం గడప కూడా దాటలేదు జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యవహార శైలి. దయచేసి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో మీరందరూ కూడా బ్రహ్మాండంగా పార్థసారథి గారి గురించి నేను చెప్పాల్సిన అవసరమే లేదు. ఇంతకు ముందే చెప్పినా భవిష్యత్తులో ఆయన మీకు ఎమ్మెల్యే కూడా అవుతాడు, ఏమాత్రం అనుమానం ఏం లేదు. మీరంతా అనుమానం ఏం పడద్దండి. ఆయన తప్ప ఎవరి కోసం, నా కోసం సీట్ చెప్పండి. అది నేనే అంటున్నాను, నీవు కాదు. దానికోసమే దయచేసి మీరంతా బ్రహ్మాండంగా అందరూ స్పీచ్ ఇచ్చినారు అనమాట, బాగా వినిండాము. అయితేనే భోజనం కూడా మంచి భోజనం పెడతారు అధ్యక్షుడు, తెలిసిపోయి ఊరికి ఉండారు, ఇంట్లో ఉండొద్దండి.
చెప్పదండి. రెండేమంటే జాగ్రత్త బాగానే ఉంటాడు అయిపోతుంది ఎవరైనా విషయం. ఇలాంటి ఆమె ఆ కురుబాల ముసుగులో వచ్చి బీసీ అనే కార్డు ఉపయోగించి మనందరి మీద ప్రేమ కురిపించి ఓట్లు వేసుకుని వచ్చారు. దయచేసి బాగా గమనించండి. బీకే పార్థసారథి గారు ఈ యొక్క కాన్స్టిట్యూన్సీ లో దాదాపు నాకు తెలిసిన వరకు 3,500 కోట్ల రూపాయలు పైచిలుకు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా మీకు అందించి గ్రామ గ్రామంలో కూడా సిమెంట్ రోడ్లు, కాలువలు ఏర్పాటు చేసి మీ అందరికి కూడా రేషన్ కార్డుల పాటు పెన్షన్ అన్ని కూడా ఇచ్చేటువంటి ఘనత, అలాంటి వ్యక్తిని మళ్ళీ మీరు ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన బాధ్యత మా అందరి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటాను. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. గతంలో చేసిన పొరపాటు మళ్ళీ చేయొద్దండి.
ఒక్కసారి పొరపాటు చేయడం వల్ల ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా ఈ రోజు రోడ్ల మీదకి వచ్చి అంగన్వాడీ వాళ్ళు, మున్సిపల్ కార్మికులు, టీచర్లు, మంత్రిగా నారా చంద్రబాబు గారిని ఎన్నుకునే దాకా మనమందరూ కూడా నిద్రాహారాలు మారి పనిచేయాల్సిందిగా మీ అందరినీ కూడా వేడుకుంటూ ఈ రోజు.